మెదక్ జిల్లా కేంద్రంలోని ట్రాన్స్కో కార్యాలయంపై ఏసీబీ అధికారులు గురువారం ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం తనిఖీలు నిర్వహించారు. ట్రాన్స్కో కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించగా విద్యుత్ శాఖ డిఈ మహమ్మద్ షరీఫ్ ఖాన్ రెడ్ హ్యాండెడ్గా 21,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. పాపన్నపేట మండలం సీతానగర్ గ్రామానికి చెందిన భాస్కర్ అనే రైతు తన పోల్ట్రీ ఫామ్ వద్ద ట్రాన్స్ఫార్మర్ కోసం 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా 9,000 రూపాయలు ఫోన్పే ద్వారా బాధితుడు చెల్లించారు. 21,000 రూపాయలు గురువారం తన కార్యాలయంలో అధికారికి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించి రెడ్ హ్యాండెడ్గా డీఈని పట్టుకున్నారు. డిఈ షేక్ మహమ్మద్ షరీఫ్ను ఖాన్ను అరెస్ట్ చేసి విచారణ చేపట్టారు. ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. కార్యాలయంలోతో పాటు అధికారి ఇంట్లో కూడా తనిఖీలు చేపట్టారు. మెదక్ జిల్లా కేంద్రంలోని ట్రాన్స్కో కార్యాలయంపై ఏసీబీ అధికారులు గురువారం ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం తనిఖీలు నిర్వహించారు. ట్రాన్స్కో కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించగా విద్యుత్ శాఖ డిఈ మహమ్మద్ షరీఫ్ ఖాన్ రెడ్ హ్యాండెడ్గా 21,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. పాపన్నపేట మండలం సీతానగర్ గ్రామానికి చెందిన భాస్కర్ అనే రైతు తన పోల్ట్రీ ఫామ్ వద్ద ట్రాన్స్ఫార్మర్ కోసం 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా 9,000 రూపాయలు ఫోన్పే ద్వారా బాధితుడు చెల్లించారు. 21,000 రూపాయలు గురువారం తన కార్యాలయంలో అధికారికి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించి రెడ్ హ్యాండెడ్గా డీఈని పట్టుకున్నారు. డిఈ షేక్ మహమ్మద్ షరీఫ్ను ఖాన్ను అరెస్ట్ చేసి విచారణ చేపట్టారు. ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. కార్యాలయంలోతో పాటు అధికారి ఇంట్లో కూడా తనిఖీలు చేపట్టారు.